నమస్తే, welcome to SumanTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ నాగేశ్వరరావు పూజారి గారు. Hello sir. Sir, ఇప్పుడు ట్రైబల్స్లో జనరల్లీ డివోర్స్ తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు, వాళ్ళకి హిందూ యాక్ట్ అనేది వాళ్ళకి వర్తిస్తుందా? ఎట్లా తీసుకుంటారు డివోర్స్ అనేది వాళ్ళు?
జనరల్గా ఏంటంటే మనకు Hindu Marriage Act అనేది హిందువులకు సంబంధించి, హిందువులు ఎవరన్నా పెళ్లి చేసుకుంటే వాళ్ళకి డైవర్స్ ఎట్లా ఇవ్వాలా, దాంట్లో ఉన్న ప్రొవిజన్స్ ఏందనేది Hindu Marriage Act చెప్తుంది. సో చాలామందికి తెలియని విషయం ఏంటంటే హిందూ మ్యారేజ్ యాక్ట్లో కూడా మనకు జనరల్ డైవర్స్ అంటే ఏంది అంటే మనం కోర్టుకి వెళ్ళి అప్లై చేసుకొని మనం తీసుకున్న డైవర్స్ అంటాం. కానీ కోర్టుకు వెళ్ళకుండా మనం పెద్ద మనుషుల ముంగట మాట్లాడి రాసుకొని తీసుకునే డైవర్స్ కూడా ఉంటాయి. కానీ అది అందరు హిందూస్కి వర్తించదు అది. సో ఎప్పుడైతే దాన్ని మనం కస్టమరీ డైవర్స్ అంటాం, దాన్ని కస్టమరీ డైవర్స్ అంటే ఏంటంటే కొన్ని తెగలు, మీరు ఇంతకుముందు అన్నట్టు ట్రైబ్స్ ఉంటారు కదా, ట్రైబల్స్ కానీ కొన్ని తెగలు కానీ కాన్స్టిట్యూషన్లో గుర్తించబడ్డ కొన్ని తెగలు లేదా ట్రైబ్స్ ఉంటారు కదా, వాళ్ళు కోర్టుకు అప్రోచ్ కావాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెద్ద మనుషుల దగ్గర కూర్చొని వాళ్ళు మాట్లాడుకొని అక్కడ ఒక కాగితం రాసుకొని దాంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుంటే that is valid. So ఎప్పుడైతే మనకు ఈ ట్రైబ్స్ ఉన్నారో వాళ్ళకు ఒకవేళ కోర్టుకు అప్రోచ్ అయినా కూడా చాలా సందర్భాలలో కనుక అక్కడ ఆ కమ్యూనిటీని కనుక జడ్జి గుర్తుపట్టగలిగితే ఆ పిటిషన్ రిజెక్ట్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు Hindu Marriage Act కిందకి రారు కాబట్టి వీళ్ళు Hindu Marriage Act కింద వీళ్ళు అప్లై చేసుకోలేరు అని చెప్పేసి రిజెక్షన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనకు ఒక రెండు కాన్ఫ్లిక్ట్ ఎక్కడ ఎదురవుతాయి అంటే ఏంటంటే, ఇప్పుడు కొద్దిగా ఎవరైతే ఆ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉండి చదువుకుంటారు కాబట్టి వాళ్ళు ఈ కస్టమరీ డైవర్స్ కంటే ఎక్కువ కోర్టుకి వెళ్తేనే డైవర్స్ వ్యాలిడ్ ఉంటుందేమో అనే ఒక అభిప్రాయంతో ఉంటారు. సో మనకు ఆ షెడ్యూల్ ట్రైబ్స్కు సంబంధించిన కొన్ని తెగలు which is identified by that constitution ఏదైతే ఉందో దాంట్లో రాసిన ఈ షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించి వీళ్ళు కోర్టుకు అప్రోచ్ కావాల్సిన అవసరం లేదు. They can take divorce from their community elders. వాళ్ళ మూట పంచాయతీ పెట్టుకొని ఆ పంచాయతీలో డిసైడ్ చేసుకొని వాళ్ళు టర్మ్స్ అండ్ కండిషన్స్ అని రాసుకుంటే it is valid till Supreme Court కూడా it is recognised.
అయితే రీసెంట్గా ఒకటి విన్నానండి, అబ్బాయి ట్రైబల్ తెగకు చెందినటువంటి అబ్బాయి, అమ్మాయి మాత్రం అదర్ క్యాస్ట్ ఇది. సో ఇప్పుడు నేను డివోర్స్ తీసుకోవాలంటే ఇప్పుడు ఈ రకంగా నాకు హిందూ యాక్ట్ వర్తిస్తుందా? నేను నార్మల్గా మీరు చెప్పినట్టుగా నోటరీ డివోర్స్ నేను అట్లా తీసుకోవచ్చా? కస్టమరీ డివోర్స్ తీసుకోవచ్చా అని లైక్ అట్లా అనమాట తనకి సందేహం ఉండే.
సందేహం అంటే ఏంటంటే ఇప్పుడు దీంట్లో రెండు అంశాలు ఏముంటాయంటే, ఇప్పుడు ప్రధానంగా వచ్చేసి ఇప్పుడు మీరు చెప్పేది అబ్బాయి అనేది ట్రైబ్స్ ఉంటుంది, అమ్మాయి అనేది అదర్ కమ్యూనిటీ ఉన్నది కాబట్టి మీరు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే జనరల్ అది స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కిందకి వస్తుంది.
ఓకే
కాకపోతే ఏంటంటే ఇండియాలో స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అనేది రిజిస్టర్ చేయబడి ఉండాలి.
ఓకే
సో ఇప్పుడు వాళ్ళిద్దరు కనుక స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అనేది రిజిస్టర్ చేయబడి ఉంటే వాళ్ళు స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద అప్లై చేసుకోవచ్చు. మనకు స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అని ఒకటి ఉంది.
ఓకే.
స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అంటే ఏముంది అంటే డిఫరెంట్ రిలీజియన్స్ కానీ డిఫరెంట్ కమ్యూనిటీస్ కానీ వాళ్ళు కులంతో సంబంధం లేకుండా కనుక మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళందరూ స్పెషల్ marriage మనం జనరల్ భాషలో inter caste marriages, inter religion marriage అనొచ్చు.
Intercaste marriages ఏదైనా ఉంటే.
ఇదంతా స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద ట్రీట్ చేయబడుతుంది. సో ఒకవేళ వాళ్ళు పెళ్లి చేసుకున్న ఇద్దరు వ్యక్తులు కనుక అలా మ్యారేజ్ కనుక రిజిస్టర్ అయి ఉంటే they can approach under this special marriage act. ఒకవేళ మీరు అన్నట్టు వాళ్ళు రిజిస్టర్ చేసుకోలేదు అనుకుందాం. ప్రధానంగా ఒక ప్రాబ్లం ఏంటంటే చట్టంలో ఏం చెప్తారంటే Hindu Marriage Act ప్రతిదీ కూడా రిజిస్ట్రేషన్ చేయాలని చెప్తారు. ఓకే, ఆఫ్టర్ మ్యారేజ్ మన దాంట్లో హిందూ మ్యారేజ్ యాక్ట్లో బిఫోర్ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ ఉండదు, మ్యారేజ్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ఆఫ్టర్
సో మనకు కొన్ని కస్టమ్స్, సాంప్రదాయాలు, పద్ధతులు ఉంటాయి కాబట్టి వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత రిజిస్టర్ చేసుకోవాలి. కానీ మన దగ్గర జనరల్ చేసుకోరు, చాలామంది చేసుకోరు.
ఎవరు చేసుకోరు పెద్దగా.
అన్లెస్ అంటే వాళ్ళకి ఏమైనా అవసరం వస్తే తప్ప మ్యారేజ్ని రిజిస్టర్ చేసుకోవాలనే అవగాహన చాలామందికి లేదు. కాబట్టి ఒకవేళ ఇంతకుముందు మీరు చెప్పినట్టు వాళ్ళిద్దరు ఒక అబ్బాయి ట్రైబ్కి సంబంధించి, ఒక అమ్మాయి అదర్ కమ్యూనిటీకి సంబంధించి మ్యారేజ్ కనుక చేసుకుంటే వాళ్ళకి హిందూ మ్యారేజ్ యాక్టే వర్తిస్తుంది. కాబట్టి Hindu Marriage Act కింద చేసుకోవచ్చు.
Customary divorce తీసుకోవాలంటే మాత్రం ఇద్దరు ఒకటే ట్రైబ్ క్యాస్ట్ అయ్యి ఉండాలి.
ఒకటే ట్రైబ్ ఉండాలి, ఒకటే ట్రైబ్ డెఫినెట్గా ఒకటే ట్రైబ్ ఉండాలా. ఇంకా మనం కస్టమరీ డైవర్స్ గురించి మాట్లాడేటప్పుడు ఏంటంటే ఒకవేళ కొంతమంది ఏం చేస్తారంటే ఒకవేళ ఎవరన్నా గనక ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ట్రైబ్స్కి సంబంధించి ఉండి వాళ్ళకి మనం ఎంత చెప్పినా కూడా, అంటే ద ట్రైబ్స్లో కూడా హైలీ ఎడ్యుకేటెడ్ అండ్ హైలీ పొజిషన్లో ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు కొద్దిగా కాంప్లికేషన్స్ ఏంటంటే వాళ్ళకి జాబ్ పరంగా కావచ్చు, తర్వాత వాళ్ళకి ఆస్తుల పరంగా కావచ్చు, అంటే బాగా ఆస్తులు ఉండొచ్చు, హై పొజిషన్లో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకు జాబ్ల పరంగా గవర్నమెంట్ జాబ్స్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి, సర్వీస్ రికార్డులు ఇబ్బంది అవుతుంది కాబట్టి కొన్ని సందర్భాలలో కస్టమరీ డైవర్స్ మీద గవర్నమెంట్ అఫీషియల్స్కి అవగాహన ఉండదు కాబట్టి వీళ్ళు తీసుకెళ్ళి సబ్మిట్ చేసినా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కాబట్టి they want to take from the court.
అంటే గవర్నమెంట్ జాబ్స్లో అలా ఉండేటప్పుడు ఇబ్బంది అవుతుందేమో అని ఉద్దేశం.
So అప్పుడు ఏంది మళ్ళీ ఇప్పుడు ఒక క్వశ్చన్ ఏమవుతుంది అంటే మరి Hindu Marriage Act రాదు కదా సార్, మళ్ళీ కోర్టుకి ఎక్కడ వెళ్ళాలని వస్తుంది కదా. కానీ హిందూ మ్యారేజ్ యాక్ట్లోనే సెక్షన్ 29 క్లాస్ 2 వాళ్ళు ఏం చెప్పారంటే any civil court can grant a divorce. Hindu marriage act కింద రాదు వాళ్ళకి డైవర్స్. ఇంకా సెక్షన్ 29 క్లాస్ 2 ఆఫ్ HM act ఏం చెప్తుంది, ఎనీ సివిల్ కోర్టుకి వెళ్ళి వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. మేము సో ట్రైబ్కి సంబంధించిన వాళ్ళము, మాకు కస్టమరీ డైవర్స్ ఉన్నా కూడా మేము కోర్టు నుంచి తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఈ సెక్షన్ కింద మాకు డైవర్స్ మాకు అలో చేయండి అని చెప్పి వేసుకుంటే వాళ్ళకు డైవర్స్ కోర్టు ఇచ్చేస్తారు. కాబట్టి వాళ్ళు ఫ్యామిలీ Hindu Marriage Act కింద కాకుండా వాళ్ళకు సివిల్ కోర్టు as a power.
సరే, ఇలా Customary divorce కానీ నోటరీ డివోర్స్ కానీ తీసుకునేటప్పటికి వాళ్ళకి పిల్లలు కనుక ఉంటే ఆ పిల్లలకి కూడా వాళ్ళ ఆస్తులు ఎంతో కొంత భాగాన్ని ఇచ్చేసి దాన్ని సెటిల్ చేసుకున్నట్లయితే పిల్లలకి ఇంకా తర్వాత ఆ తండ్రి మీద కానీ అసలు ఏమి హక్కు అనేది ఉండదా? వాళ్ళ ఆస్తుల మీద కానీ తండ్రి మీద కానీ ఎలాంటి హక్కు ఉండదా వాళ్ళకి?
దీంట్లో రెండు అంశాలు ప్రధానంగా ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పిల్లలు ఉంటారో పిల్లలకి ఏం చేస్తారంటే ఏంటంటే ఫస్ట్ ఇండియాలో the biggest beauty of the India ఏముంటుందంటే మనం మోరల్కి చాలా వాల్యూ ఇస్తాం, మోర్ దెన్ the law.
ఫారిన్ కంట్రీస్లో ఏంటంటే లాకు మాత్రమే వాల్యూ ఇస్తారు, అక్కడ మోరల్స్ ఉండవు. సో ఇండియా యొక్క బ్యూటీ ఏంటంటే మనం ఏదన్నా చేసేటప్పుడు ఏంటంటే 90% మనకు మానసికంగా ఇది తప్పు కదా అనిపించి ఆగిపోతాం ఎక్కడైనా కూడా. సో ఎప్పుడైతే ఒక ఇద్దరు వ్యక్తులు మ్యూచువల్ డైవర్స్కి వచ్చిన తర్వాత అక్కడ పిల్లల రైట్స్ కూడా వేవ్ ఆఫ్ చేస్తారు. ఎందుకంటే ఇంత అమౌంట్ ఇచ్చేసే పిల్లలకు నేను బతికేస్తామని చెప్పి సమ్ అమౌంట్ కానీ ఆస్తులు కానీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏంటంటే అది జనరల్గా ఇది ఇన్వాలిడ్. అది పిల్లల రైట్స్ని మనం వేవ్ ఆఫ్ చేయడం ఇన్వాలిడ్. కానీ when it comes to that మోరల్కి వచ్చారికి ఏంటంటే వాళ్ళిద్దరు మ్యూచువల్ డైవర్స్ తీసుకున్నప్పుడు some agreement terms and conditions ఒప్పేసుకుంటారు కాబట్టి వాళ్ళు క్లెయిమ్ చేయరు ఇండియాలో ఎక్కువ. రేరెస్ట్ అసలు క్లెయిమ్ చేయరు ఇప్పుడు దాకా నేను చూడలే ఎప్పుడు. ఎందుకంటే ఒప్పేసుకున్నాం కదా, అవును నాకు ఇచ్చేశారు కానీ ఫీలింగ్తో వీళ్ళు ఉండిపోతారు. కాబట్టి జనరల్గా పిల్లల రైట్స్ని వేవ్ ఆఫ్ చేయడానికి లేదు, కానీ ఇక వాళ్ళు అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒప్పుకుంటారు కాబట్టి ఇక లాస్ అయినా లాభమైనా అట్లా నిలబడిపోతారు.
అంటే ఈ మధ్యకాలంలో అలాంటివి కూడా చూసాం. వాళ్ళు మళ్ళీ
ఇప్పుడు వస్తున్నారు కానీ ఇంకా అవి కూడా వస్తున్నారు కొంతమంది వచ్చేస్తున్నారు కానీ నాకేం సంబంధం వస్తారు.
పిల్లలు వస్తున్నారు, కొంచెం ఎడ్యుకేటెడ్ అయిన తర్వాత పిల్లలు ఇది వచ్చిన తర్వాత అప్పుడెప్పుడో మీరు తీసుకున్నారు, ఇప్పుడేంటి మాకు సంబంధం అని వస్తారు.
కానీ జనరల్గా అయితే
సో వాళ్ళు ఆల్రెడీ మేము సెటిల్ చేసేసాం కదా, మళ్ళీ పెళ్లి చేసుకుందాం, మాకు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నేను ఏంటి ఇలాంటి క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతూ ఉన్నాయి.
డెఫినెట్లీ వస్తుంది. చట్ట ప్రకారం అయితే పిల్లల రైట్స్ని ఎవరు వేవ్ ఆఫ్ చేయడానికి లేదు. కానీ వీళ్ళుగా పెద్ద మనుషులు అందరూ ఒప్పుకుంటారు కాబట్టి జనరల్గా రారు మన ఇండియాలో. అదొక beauty.
Right, thank you so much sir. Customary divorce ఎవరికి వర్తిస్తుంది, ఎట్లా తీసుకోవాలి, ఏంటనే విషయాన్ని తెలియజేసినందుకు thank you.